అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. వీరి కష్టాలన్నీ పోయాయి, మహర్దశ రాబోతోంది. వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోవడం, పెళ్లి కాకపోవటం, అనుకున్న పనులు జరగకపోవటం, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. వృషభ రాశి వారికి కొంతకాలంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యల్లో ఉన్నారు. వీరికి ఆర్థికమైనటువంటి బలం చాలా తగ్గిపోయింది. వ్యాపారాలు కలిసి రాక, కొంతమందికి ఉద్యోగాల్లో కూడా కొన్ని ఇబ్బందులు పడుతూ అనుకున్న ఉద్యోగాలు రాక చాలా ఇబ్బంది పడేటువంటి వారికి శుభవార్త. వీరికి వ్యాపారాలలో విపరీతమైన ధనలాభం కలిసేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే వీరు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. వ్యాపారంలో వీరు ఎప్పటి వరకు చూడనటువంటి లాభాలు చూసేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఉద్యోగం చేసేటువంటి వారికి ప్రమోషన్స్ వస్తాయి. ఇతర దేశాలకు ఉద్యోగరీత్యా వెళ్ళాలి అనుకునే సాఫ్ట్వేర్ రంగాల వారికి ఖచ్చితమైనటువంటి విదేశీ ప్రయాణ యోగం కనబడుతుంది. అలాగే ఉద్యోగాలు లేక బాధపడేటువంటి వారికి కూడా ఉద్యోగ అవకాశాలు మరింతగా పెరుగుతాయి. ఎక్కువ వృషభ రాశి వారికి వ్యాపార రంగం చేస్తే చాలా బాగుంటుంది. వీరు అందరికన్నా పై స్థాయిలో ఉండాలి, తమ మాట గెలవాలి, మేము ఎలాగైనా విజయం సాధించాలి అనే స్వభావంతోనే ఉంటారు. కానీ గత కొంతకాలంగా గ్రహాల అనుకూలత బాగాలేక చాలా ఇబ్బందులు పడి చాలా విషయాల్లో లాస్ అయిపోయారు. వీరు మళ్ళీ వాటన్నిటిని పుంజుకుంటారు. ఇల్లులు ఆగిపోయిన ఇల్లులు నిర్మిస్తారు. తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని ఇడిపిస్తారు. రుణ బాధల్లోంచి బయటకు వస్తారు. కొత్త కొత్త వ్యాపారాలలో పెట్టుబడులు పెడతారు. బ్యాంకు లోన్లు కూడా వీరికి ఎప్పటి నుంచో ఆగిపోయినాయి కూడా వీరికి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహాలు కూడా జరగనటువంటి వాళ్ళకి వివాహాలు జరిగేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. విజయం వీరి వైపు ఎక్కువగా ఉంది కాబట్టి సంతానం కలిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అయితే వృషభ రాశిలో భార్యాభర్తలు ఇబ్బందులు పడుతూ గొడవలు పడుతూ ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకునేటువంటి అవకాశం ఉంది. కుటుంబంలో కూడా సఖ్యత పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతాయి. బయట కూడా గౌరవం అనేది వీరికి లభిస్తుంది. వీరికి అన్ని విషయాలు విజయం సాధించి పట్టిందల్లా బంగారంగా మారి చాలా అందంగా వీరి జీవితం మారబోతోంది. ఎటువంటి సందేహాలున్నా మమ్మల్ని సంప్రదించండి.